ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి దేవుడు మన జీవితాల్లో నెరవేర్చాలనుకున్నటువంటి వాగ్దానం దినవృత్తాంతంలో రెండవ గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. కాగా మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుని బిడ్డలారా, దేవుని కోరిక ఏంటంటే ఈ సంవత్సరంలో మనము చేయాలనుకున్న చేస్తున్న కార్యాలన్నింటినీ సఫలము చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. సఫలము చేయడం దేవుని యొక్క ఉద్దేశం. సఫలత అనేటువంటిది మనుష్య ప్రయత్నం ద్వారా కూడా కలుగుతుంది. కానీ దేవుడు మనకిచ్చేటువంటి సఫలత అది అద్భుతమైనటువంటి సఫలతగా ఉంటుంది. లేదా ఒక రివార్డ్ అనేటువంటిది దేవుడు ఇచ్చేటువంటిది. మనుషులు ఇచ్చేటువంటిది ఒక రకంగా ఉంటుంది, వాళ్ళ స్థాయి వాళ్ళ స్తోమతను బట్టి ఇస్తారు. కానీ దేవుడు తన స్థాయి తన శక్తి సామర్థ్యాలను బట్టి మనకు సఫలత దయచేస్తాడు. దేవుని బిడలారా, మరి ఈ వాగ్దానము ఎప్పుడు నెరవేరుతుంది? ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేరుతుందా? అందరి జీవితాల్లో నెరవేర్చడానికి దేవుడు ఉన్నాడా? ఎస్, ఉన్నాడు. ఆయనకు ఆ శక్తి ఉంది, ఆయనకు ఆ స్తోమత ఉంది, ఆయనకు ఆ తాహతు ఉంది. He's having that capability and capacity. But the thing is, ఆ వాగ్దానం నెరవేర్చబడాలి అంటే, ఆ వాగ్దానం మనము స్వతంత్రించుకోవాలంటే always it is a conditional. అది ఎప్పటికీ కూడా షరతులతో కూడినటువంటిదే. అంటే దేవుని బిడలారా, వాక్యాన్ని విని వెళ్ళిపోయే వారి జీవితాల్లో వాగ్దానం నెరవేరదు. వాక్యం ఎవరి జీవితాల్లో, వాగ్దానం ఎవరి జీవితాలలో అక్షరాలా నెరవేరుతుందంటే ఆ వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకోవాలంట. దేవుని బిడలారా, చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ప్రవక్త అయిన ఓదేదు ప్రవక్త అయిన ఓదేదు ప్రవచించినటువంటి ఆ ప్రవచనాన్ని ఆసా విన్నాడంట. ఆసా విని ధైర్యాన్ని తెచ్చుకున్నాడంట. నాకు అనిపించింది, ఇది ఇది రాజు చేయాల్సిన పనేనా? రాజు దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలండి? రాజు తన యొక్క సైన్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. రాజు తన దగ్గర ఉండేటువంటి మంది మార్బలాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. రాజు తనకుండేటువంటి ఆ యొక్క అత్యధికమైనటువంటి ఆ జ్ఞానాన్ని బట్టి, లేకపోతే తన దగ్గర ఉండేటువంటి సామంతులు, సైన్యాధిపతులు వాళ్ళను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. విచిత్రం ఏంటి తెలుసా? ఓదేదు అనేటువంటి ప్రవక్త ప్రవచించినటువంటి ఈ మాటలు వినినప్పుడు ఆసా ధైర్యం తెచ్చుకున్నాడంట, ధైర్యం తెచ్చుకున్నాడంట. ప్రవక్త ప్రవచించిన మాటలు అది మాటగానే ప్రక్కన పెట్టలేదండి. దేవుని బిడలారా, ఇలాంటి ప్రతి సంవత్సరం వింటూనే ఉంటాం, ఇలాంటి వాగ్దానాలు వస్తూనే ఉంటాయి, ఇలా మనం వాగ్దానాలు తీసుకుంటూనే ఉంటాం, ఇది మామూలేలే అని అనుకునే వారి జీవితాల్లో రాసి పెట్టుకోండి, వాగ్దానాలు అస్సలు నెరవేరవు. దేవుడు కార్యం జరిగించడు, దేవుడు తన నామాన్ని మహింపరచడు, దేవుడు వారి జీవితాల్లో ఏ మేలు కూడా చేయడు. But always God works on what we do. మనం ఏం చేస్తామో దానిపైన దేవుడు కార్యం జరిగిస్తాడండి. ఆల్రెడీ దేవుని యొక్క డెసిషన్ ఏంటి తెలుసా? మన కార్యాలు సఫలం చేయాలి. దేవుడు ఒక తీర్మానం చేశాడు, ఖచ్చితంగా కార్యాలు సఫలం చేస్తా వీరి జీవితాల్లో, వీరి కుటుంబంలో, లేకపోతే వీరి వ్యాపారంలో, వీరి ఉద్యోగంలో కార్యాలను నేను సఫలము చేస్తాను. అది దేవుడు డిసైడ్ చేసేసాడు, డిసైడ్ చేశాడు. కానీ అది నెరవేరాలి అంటే, అది నెరవేరాలి అంటే గాడ్ లుక్స్ అట్ you. నిన్ను చూస్తాడు, నన్ను చూస్తాడు. అంటే ప్రవచించిన ఈ మాటలు ఆసా వినినప్పుడు ఏం చేశాడో పరిశుద్ధ గ్రంథం రాయ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిందంటే ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రవచించడం దేవుని యొక్క నిర్ణయం, ప్రవచించడం దేవుని యొక్క ఉద్దేశం. ప్రవచించాడు, ఇది జరగబోతుంది అని చెప్పాడు. కానీ అది జరగకుండా అడ్డుపడేది ఎవరు తెలుసా? మనమే. లేదా జరగ జరిగేటట్లు చేసేది కూడా మనమే. God is at the work. దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుణ్ణి అడ్డుకునేదైనా, దేవుణ్ణి ఆ పని చేయనట్లుగా ముందుకు నడిపించేదైనా ఎవరు తెలుసా? మనమే, మనమే. అందుకే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని బిడ్డ అయినటువంటి ఆసా ఏం చేశాడు? దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, మీ కార్యము సఫలమవుతుంది. ఇచ్చిన తర్వాత దేవుడు ఎప్పుడు పని చేశాడంటే ఆ మాటలు విని ఆసా ఏం చేశాడో చూశాడు. చూడండి ఏం చేశాడంట, ప్రవచించిన ఈ మాటలు వినినప్పుడు, ఈ మాటలు ఆసా వినినప్పుడు, పదహైదో అధ్యాయం రెండవ దిన వృత్తాంతములు పదహైదు ఎనిమిది, ప్రవక్త అయిన ఓదేదు ప్రవచించిన ఈ మాటలు ఆసా వినినప్పుడు అతడు ధైర్యము తెచ్చుకొని, అతడు ధైర్యము తెచ్చుకొని. దేవుని బిడలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి నీ జీవితంలో వాగ్దానము నెరవేర్చబడేది ఎప్పుడు తెలుసా? నీ జీవితంలో దేవుని మాటను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. దేవుని మాటను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి అంటే అర్థం ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. నీ ఎదుట దేవుడు ఒక వాగ్దానం పెట్టాడు. ఆ వాగ్దానము ఎక్కడ నిలబడుతుంది అంటే నీ సమస్య ఎదుట, నీ కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితులు, నీ ఉద్యోగంలో ఉండేటువంటి పరిస్థితులు, లేకపోతే వాటి ఎదుట నిలబడినప్పుడు ఈ మాట అక్కడ నెరవేరుతుందా? ఎక్కడ నెరవేరుతుందబ్బా? దేవుడిచ్చిన మాట ఇంత స్ట్రాంగ్గా ఉంది, ఇన్ని సంవత్సరాల నుంచి సమస్య ఉంది, ఇంతకాలం నుంచి ఈ యొక్క కష్టం మా కుటుంబంలో ఉంది, ఇంతకాలం నుంచి వ్యాధి మా జీవితంలో ఉంది, ఇంతకాలం నుంచి ఈ యొక్క పోరాటం కూడా మేము వెళుతున్నాం కదా, ఈ సంవత్సరం ఈ మాటను బట్టి దేవుడు నెరవేరుస్తాడా? ఎట్లా నెరవేరుస్తాడు అని అధైర్యపడతాం చూసావా? అలా కాకుండా అలా కాకుండా ఎవరైతే ధైర్యాన్ని తెచ్చుకుంటారో, ఎవరైతే ధైర్యాన్ని తెచ్చుకుంటారో, దేవుని బిడలారా, ఎవరికి ధైర్యం ఉంటుందో కాదు, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నా పేరు ఏం పేరండి తెలుసుగా? అర్థం ఏంటి సుధీర్ అంటే?
మంచి ధైర్యం. పేరులో ధైర్యం ఉంటుంది, కానీ దేవుడు అంటున్నాడు పేరులో ధైర్యం ఉంటే కాదు, పేరులో ధైర్యం ఉంటే కాదు, నీ జీవితంలో నాకు ధైర్యం ఉందని ప్రజలు చెప్తే కాదు, దేవుని మాటను బట్టి నీకు ఒక ధైర్యం రావాలి. ఈ మాట దేవుడు చెప్పాడు, ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు, ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఆ సమస్య ఎంత పెద్దదైనా, ఆ పోరాటం ఎంత పెద్దదైనా, ఆ యొక్క సవాల్ ఎంత పెద్దదైనా, నా జీవితంలో ఉండేటువంటి కష్టం ఎంత పెద్దదైనా, ఓకే, దేవుడు మాట సెలవిచ్చాడు. ఈ మాటను బట్టి ధైర్యాన్ని తెచ్చుకోవాలంట. మనకు ఆల్రెడీ కొంచెం ధైర్యం ఉంటుంది. కుక్క చూసినప్పుడు ధైర్యం ఉంటుంది, లేకపోతే పాము చూసినప్పుడు ధైర్యం ఉంటుంది, లేకపోతే బల్లిని చూసినప్పుడు ధైర్యం ఉంటుంది. ఈ ధైర్యం ఉంటుంది మనిషికి. కానీ దేవుని మాటను బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. దేవుని మాటను బట్టి ధైర్యము తెచ్చుకోవాలి. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి ఈ మాటను మనం ధ్యానం చేద్దాం. నీ ఎదుట ఉండేటువంటి పరిస్థితిని చూసినప్పుడు నీవు నేను చేసే కార్యం ఏంటి తెలుసా? అధైర్యపడిపోతాం. ఏరా ప్రభువా, ఎవరున్నారు, ఎట్లా కాదు. దేవుడు అంటున్నాడు, ఆ మాట వినినప్పుడు ఆసా ధైర్యము తెచ్చుకొని, ఆ మాట విన్నప్పుడు ధైర్యము తెచ్చుకొని. దేవుని బిడలారా, నాకు అనిపించింది ధైర్యము కలిగినటువంటి ఆసాను గురించి చెప్పలేదు, ధైర్యము తెచ్చుకున్నాడంట. ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు? ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు? అదేమైనా చర్చిలో దొరుకుతుందా? చర్చిలో స్టాల్లో ఏమైనా దొరుకుతుందా ధైర్యము? లేకపోతే ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు ధైర్యం? దేన్ని బట్టి తెచ్చుకున్నాడు ధైర్యం? దేవుని బిడలారా, ఆసా ఆల్రెడీ రాజు, జయించినటువంటి రాజు. పద్నాలుగవ అధ్యాయంలో వెయ్యి వేల సైన్యాన్ని జయించాడు, జయించినటువంటి రాజు. మరి ఎక్కడి నుంచి ధైర్యం తెచ్చుకున్నాడు? ధైర్యం ఎక్కడ దొరికింది? ఎక్కడి నుంచి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు? దేవుని బిడలారా, ఈరోజు ఆ మాటను మనం ధ్యానం చేయబోతున్నాం. ధైర్యాన్ని తెచ్చుకున్నాడంట, ధైర్యాన్ని తెచ్చుకున్నాడంట. దేవుని బిడలారా, అతడు ధైర్యాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు? ఒక మూడు విషయాలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉన్నా. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం.
యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజులైన సీహోనుకును ఓగుకును వారి దేశమునకు ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనములకును చేయును. నేను మీకు ఆజ్ఞాపించిన దానినంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుడి.
నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుడి. చదవండి
భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు, నిన్నెన్నడను ఎడబాయడు. మరియు మోషే యెహోషువను పిలిచి, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోవా ఈ ప్రజలకిచ్చుటకు వారి పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు నీవు నీవు వీరితో కూడా పోయి దాని దానిని వారికి స్వాధీనపరచవలెను.
చాలు. ఇక్కడ చూడండి, యెహోషువ, మోషే, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఈ ముగ్గురు ఎదుట దేవుడు ఒక మాట సెలవిచ్చాడు.
ఏంటి ఆ మాట అంటే నాలుగవ వచనం, యెహోవా నశింపజేసిన అమోరీయుల రాజైన సీహోనుకును ఓగుకును వారి దేశమునకు ఏమి చేసెనో ఆ ప్రకారముగానే ఈ జనములకు చేయును. ఇక్కడ కూడా దేవుడు ఒక మాట సెలవిస్తుంటున్నాడు. ఏంటి ఆ మాట అంటే, ఇంతకుముందు నేను ప్రజల ఎదుట ఎలాంటి కార్యాలు చేశాను, ఇప్పుడు కూడా అదే కార్యాలు నేను చేస్తాను. I'm going to do the same thing, I'm going to repeat. దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా బైబిల్లో ఏది ఉందో అదే మీ జీవితాల్లో నా జీవితాల్లో చేస్తూ ఉంటాడు. ఈ మధ్య కాలంలో ఒక షార్ట్ నేను చూశానండి, ఒక రీల్ నేను చూశాను. ఏంటి అంటే, ఒక ఆయన వచ్చి ఏమన్నాడంటే, తన చేతుల్లో వాగ్దానాన్ని పట్టుకొని, ఏంటండి కొంచెమన్నా ఆలోచన ఉండాలి, మోషేకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పట్టుకొని ఇది నాకు ఇచ్చారని చెప్తారేంటి? ఇది మోషేకి కదా ఇచ్చింది, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలకు కదా ఇచ్చింది. అది ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చారా, మోషేకి ఇచ్చారా, ఒక వ్యక్తికి ఇచ్చారా, లేకపోతే ఎవరికి ఇచ్చారో చూడాలి కదా. దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం ఎవరికి ఇవ్వబడినా, దేవుని మాట ఎవరికి ఇవ్వబడినా, it is applied to all who believes. ఆ మాట నమ్మేటువంటి వారికి. అందుకే కొరింథీ పత్రికలో పౌలు అంటాడు కదా, గ్ర ప్రతి వాగ్దానము క్రీస్తు యేసునందు అవును ఆమేన్ అంటున్నాయి. క్రీస్తు యేసునందు అవును ఆమేన్ అంటున్నాయి. అంటే ఇక్కడ ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, బైబిల్లో ఇవ్వబడిన వాగ్దానాలే మనం తీసుకుంటాం. ఎందుకంటే ఆ మాటలు తిరిగి దేవుడు నెరవేరుస్తాడు, తిరిగి దేవుడు నెరవేరుస్తాడు. తిరిగి మన జీవితాల్లో మోషేను ఏ రకంగా దేవుడు వాగ్దానంతో దీవించాడో, లేకపోతే ఆసాను ఎలా దీవించాడో, అదే రకంగా దేవుడు మనల్ని దీవిస్తాడండి. దేవుని దగ్గర వాళ్ళు వీళ్ళు అనేటువంటి భేదం ఉండదు. వాళ్ళు వీళ్ళు అనేటువంటి మనకుండొచ్చు భేదాలు, మనకుండొచ్చు అభిప్రాయ భేదాలు, మనుషుల భేదాలు మనిషి కల్పించుకుంటాడు. కానీ దేవుడు పక్షపాతి కాడు. అబ్రహాము జీవితంలో ఏ వాగ్దానం ఇచ్చాడు, మోషే జీవితంలో ఏ వాగ్దానం ఇచ్చాడు, ఆసాకి ఏం వాగ్దానం ఇచ్చాడు, same thing God is going to fulfil. దేవుడు అదే నెరవేరుస్తాడు. అందుకే అంటున్నాడు, ఏమి చేశానో ఆ ప్రకారముగానే ఈ జనులకు చేయును, ఈ జనులకు చేయును. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక వాగ్దానం వచ్చింది. మళ్ళీ ఎప్పుడు ఈ వాగ్దానం నెరవేరింది అంటే చూడండి ఐదవ వచనం, నేను మీకు ఆజ్ఞాపించిన దానిని అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించును. నిబ్బరము కలిగి ఏమంట, ధైర్యముగా ఉండుము. ధైర్యం, ఎందుకు ధైర్యంగా ఉండాలి? ఎందుకు ధైర్యంగా ఉండాలి? దే కారణాన్ని బట్టి ధైర్యంగా ఉండాలి? ధైర్యాన్ని ఎందుకు తెచ్చుకోవాలి దేవుని బిడ్డలారా? వెరీ సింపుల్ రీజన్ ఆరో వచనంలో ఉంటుంది. ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైనా యెహోవాయే. ఆస ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ఎప్పుడైతే ప్రవక్త ప్రవచించిన మాటలు విన్నప్పుడు ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. దేన్ని బట్టి తెచ్చుకున్నాడు దేవుని బిడ్డలారా అంటే, ఆ మాట సెలవిచ్చింది, ఓదేదు కాదు, ఒక మనిషి కాదు, ఒక ప్రవక్త కాదు. He is none other than the God Almighty, సర్వోన్నతుడైనటువంటి దేవుడు. దేవుని బిడలారా, నీ ఎదుట సమస్యను చూసినప్పుడు, నిన్ను చూసినప్పుడు భయం వేస్తుంది. ఎలా ప్రభా, ఎవరున్నారు ప్రభా, ఈ సమస్యను ఎవరు తీరుస్తారు? నీ సమస్య ఎదుట దేవుని పెట్టడం ప్రారంభించు. నీ సమస్య ఎదుట దేవుని ఉంచడం ప్రారంభించు. అప్పుడు ఏమవుతుందో తెలుసా? అప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుని యొక్క కార్యాలను చూడడం ప్రారంభిస్తావు. దేవుని బిడ్డలారా, నీ సమస్య ఎదుట నువ్వు నిలబడితే నీ సమస్య అంటే నీ చేత ఏమవుతుంది? నీ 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 మీ కుటుంబం తరపున కాదు, మీ తాత ముత్తాత ఎవరిని తెచ్చుకుంటావో తెచ్చుకో, ఎవరి చేత కాదు. But when you keep God in front of you, ఆ వాగ్దానం ఇచ్చిన దేవా ఇదిగో ఈ సమస్య నీ చేతులకు అప్పగిస్తుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి తెలుసా? నిన్ను బట్టి కాదు, నీకున్న టాలెంట్ని బట్టి కాదు, నీకున్న సర్కిల్ని బట్టి కాదు, నీకున్నటువంటి తెలివితేటలు. కొన్ని సందర్భాల్లో మన ప్లాన్స్, మన యొక్క తెలివితేటలు, మన మోసపూరితమైనటువంటి కొద్ది వరకే పనిచేస్తాయి, ఆ తర్వాత ఎత్తిపోతాయి. కానీ దేవుడు నీ పక్షాన ఉండగా ఆయన నీ కార్యాన్ని సఫలము చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నుంచి నేర్చుకుందాం. సమస్య వచ్చినప్పుడు దేవునిని ఎదురుకు తీసుకుని రా. దేవా, నువ్వు ఈ మాట సెలవిచ్చావు, ఇప్పుడు నువ్వు హ్యాండిల్ చేయి ప్రభా, నువ్వు హ్యాండిల్ చేయి ప్రభా. అప్పుడప్పుడు మన ఇంటి దగ్గర పిల్లలు కొట్లాడుకోవడం చూస్తుంటారు కదా, వాడు ఇంట్లో కొట్లాడతాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, సాధ్యమైనంత వరకు కొట్లాడతాడు. వాని చేతగానప్పుడు ఇంట్లోకి పరిగెత్తుకొని వస్తాడు. మా చూస్తురమ్మా వాడు నన్ను అంటున్నాడు. వాళ్ళమ్మ వస్తుంది, ఇంకా వాళ్ళమ్మ చాలా ఫీల్ అయిపోయి వస్తుంది. ఆ పక్క కొట్లాడాముందంటే అయిపోయి ఆమె కథ. ఆమె పిహెచ్డి హోల్డర్ అనుకో, కొట్లాడడంలో ఇంకేమవుతుంది, అయిపోయాయి. దేవుని బిడ్డలారా, అన్నిటికంటే సర్వోన్నతుడైన దేవుడు ఈ మాట సెలవిచ్చాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఆసా ధైర్యాన్ని తెచ్చుకున్నాడు, ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. నీవు నేను ధైర్యాన్ని ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి తెలుసా? మాట ఇచ్చింది దేవుడు. దిగులు పడకు, జడియకు, నీతో కూడా ఉంటాను నేను. దేవుడు ఏమని చెప్పాడు తెలుసా? ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటాను, మీతో కూడా ఉంటాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పటికీ ఎప్పటికీ నీ దేవుని నీ సమస్యలు, ప్రభా వీళ్ళు ఇలా అంటున్నారు ప్రభా, ఈ రకంగా ఉంది ప్రభా పరిస్థితి, నువ్వు సహాయం చేయి ప్రభా. నీతో ఉన్నటువంటి దేవునికి అవకాశమే, అవకాశమే. వాడు ఏం చేశాడు తెలుసా? చిన్నపిల్లవాడు విపరీతంగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఎందుకు తెలుసా? ఆ కుక్క వాడిని ఏం చేయలేదు. ఈ ఐరన్ డోర్ను దాన్ని బై మిస్టేక్ కూడా టచ్ చేయలేదు. ఎందుకంటే డోర్ ఇంత హైట్ ఉంది, కుక్క ఎంతో చిన్నది, అది అది ఎగరలేదు, ఏం చేయలేదు. అందుకే విపరీతంగా డ్యాన్స్ చేసుకుంటున్నాడు. మనం ఏం చేస్తాం తెలుసా? ఐరన్ డోర్ను జరిపి, ప్రభా కుక్క వచ్చింది ప్రభా, దేవునికి ఇన్ఫర్మేషన్ చెప్తాం మనం. దేవా నువ్వు రా అని చెప్పాం. దేవుని బిడలారా, ప్రతిరోజు మనం చేయవలసిన కార్యం ఇదే. ఏంటి తెలుసా? దేవా దేవా ఈరోజు నా సమస్యలు నువ్వు హ్యాండిల్ చేయ ప్రభా, నా పిల్లలను నువ్వు హ్యాండిల్ చేయ ప్రభా, నా కుటుంబంలో పరిస్థితులు నువ్వు హ్యాండిల్ చేయ ప్రభా, దేవా నువ్వు సహాయం చేయి. దేవుని ముందుకు తీసుకొని వచ్చి దేవుని బట్టి ధైర్యాన్ని తెచ్చుకుందాం. నెంబర్ వన్, ఆశ దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నావు? ప్రవక్త చెప్పిన మాటను బట్ట, లేకపోతే నీకు వచ్చిన వాగ్దానాన్ని బట్టి? అబ్బా భలే ఉంది, కార్యం సఫలమవుతుంది, మాటను బట్టే కాదు, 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 మాట ఇచ్చిన దేవుణ్ణి బట్టి. ధైర్యాన్ని తెచ్చుకోవాల్సిన దేన్ని బట్టి తెలుసా? Not because of you, not because of the promises, not because of your background, not because of your talent, but because of your God you should have courage. నీవు ధైర్యాన్ని తెచ్చుకోవాల్సిన వ్యక్తిగా ఉన్నావు. దేవుని బిడ్డలారా, దే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఆసా దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు మొదటిది, రైట్. ఇప్పుడు ఇంకెక్కడి నుంచి ధైర్యం వచ్చింది ఆసాకు? ఆసా దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు అంటే, దేవుని బిడ్డలారా, దేవుణ్ణే కాదు, దేవుని యొక్క లక్షణాలను కూడా చూసింటాడు. ఎందుకు తెలుసా? ఇంతవరకు తన జీవితంలో సైన్యాధిపతులు మనుషుల యొక్క లక్షణాలను చూశారు. ఇప్పుడు మనిషి యొక్క లక్షణం ఏ రకంగా ఉంటుందంటే, యుద్ధానికి వెళ్ళామనుకో, యుద్ధానికి వెళితే యుద్ధంలో యుద్ధం చేస్తుంటాం. కొద్దిసేపు అయిపోయిన తర్వాత లేదా సాయంత్రం అయిపోయిన తర్వాత ఆ వ్యక్తికి ఏం కావాలి తెలుసా? బ్రేక్ కావాలి. ఖచ్చితంగా ఇంకా నా వల్ల కాదు, నేను చేయలేను, అలసిపోయాను నేను, నా వల్ల కాదు, నేను యుద్ధం చేయలేను అని బ్రేక్ తీసుకుంటాడు. మనిషి కొద్ది కాలం వరకే హెల్ప్ చేస్తాడండి, కొద్ది కాలం వరకే హెల్ప్ చేస్తాడు. లేకపోతే మనుషుల యొక్క సహాయం, మన యొక్క ప్రయత్నం కొద్ది కాలం వరకే. కానీ దేవుడు ఎవరు తెలుసా? యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనం. యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడవ వచనం.
నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను.
ఏంటి ప్రభువా, నా యందు మీకు సమాధానం అన్నావు, అన్న తర్వాత దేవుడు అంటాడు మీకు లోకంలో శ్రమ కలుగును. దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, నువ్వు భూలోకంలో ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక విధానంలో సాతాను కానీ సాతాను సంబంధమైన వ్యక్తులు కానీ శ్రమలు అనేటువంటివి తీసుకొని వస్తూ ఉంటారు, తీసుకొని వస్తుంటాడు సాతాను. దేవుని బిడ్డలారా, tribulations and sufferings are inevitable, you cannot bypass them. దాన్ని ప్రక్కన పెట్టి నువ్వు ముందుకు సాగడం అనేటువంటిది జరగదు, ప్రతి చోట ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు ఈ సామెత చెప్తుంటాను, పొయ్యి లేని ఇండ్లు అంటూ ఉండదు. ప్రతి ఇంట్లో కూడా అది గ్యాస్ పొయ్యి కానీ, కట్టెల పొయ్యి కానీ, లేకపోతే ఇంతకుముందు పొట్టు పొయ్యిలు ఉండవు, ఆ పొట్టు పొయ్యి కానీ, లేకపోతే ఇంక ఏదో ఒక ఖచ్చితంగా పొయ్యి మాత్రం ఉంటుంది. అదే రకంగా సమస్యలు లేని వ్యక్తులు లేరు, సమస్యలు లేని కుటుంబాలు లేవు, సమస్యలు లేనటువంటి ప్రాంతం లేదు, సమస్యలు లేనటువంటి పరిస్థితులు కూడా లేవు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, లోకంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక రకంగా, అంటే భార్య బాగుందనుకో పిల్లలు, పిల్లలు భార్య బాగున్నారనుకో వ్యాపారం, వ్యాపారం పిల్లలు బాగున్నారనుకో మనకు ఆర్థిక ఇబ్బంది, ఏదో ఒక సమస్య అనేటువంటిది మనకు వస్తూ ఉంటుంది. దేవుడు అంటాడు, లోకంలో it is inevitable, you cannot skip it. దాన్ని ప్రక్కన పెట్టి ఆ పేపర్ని, శ్రమ అనేటువంటి పేపర్ తిప్పడానికి లేదు. శ్రమ అనే పేపర్ కంప్లీట్గా చదివిన తర్వాతనే నెక్స్ట్ పేజీకి నువ్వు వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, అయినను అయినను ధైర్యము తెచ్చుకొనుడి. ధైర్యం ఎందుకంట? ధైర్యం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంట? ఎక్కడి నుంచి తెచ్చుకోవాలంటే బైబిల్లో నేను లోకమును జయించి ఉన్నాను. దేవుని బిడలారా, ఆశ ధైర్యం తెచ్చుకున్నాడు. దేన్ని బట్టి? దేవుని తన ఎదుట పెట్టుకుని ధైర్యం తెచ్చుకున్నాడు. రెండవదిగా ఆ దేవుడు ఎవరు తెలుసా? లోకమును జయించిన దేవుడు. లోకంలో ఏదైనా మీరు చెప్పండి, ఏదైనా దాన్ని ప్రభు జయించాడు. లోకమును జయించాను, నేను లోకమును జయించి ఉన్నాను అంటే యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచన సమయానికే దేవుడు అన్నింటినీ జయించేశాడు, అన్నింటినీ జయించేశాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల అయిపోయింది, ఇరవై ఐదులోనికి వచ్చాం. దేవుడు అంటున్నాడు, రాబోయేటువంటి దినాలు నేను జయించినటువంటి దినాలు. దేవుని బిడలారా, మొదటిగా నీ సమస్య ఎదుట దేవుణ్ణి ఉంచు, అది నువ్వు చేయాల్సినటువంటి మొదటి పని. రెండోదిగా ఆ దేవుని ఎందుకు ఉంచాలంటే అండర్స్టాండ్ your God. నీ దేవుడు ఎవరు అర్థం చేసుకో, నీ దేవుడు ఎవరు అర్థం చేసుకో. ఎలాంటి దేవుడు? లోకాన్ని జయించినటువంటి దేవుడు. మూడవదిగా దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి తెలుసా? చూద్దాం అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయం పదకొండవ వచనం.
ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలుచుండి, ధైర్యముగా నుండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్ష్యం ఇచ్చితివో అలాగున రో రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పెను.
చాలు. ఇక్కడ దేవుడు పౌలుతో మాట్లాడుతుంటున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే ఇరవై మూడవ అధ్యాయం పదకొండవ వచనం, ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిలుచుండి. దేవుడు నిలబడ్డాడంట. పౌలు దగ్గర నిలబడి ఏమంటున్నాడంటే ధైర్యముగా ఉండుము. ఎందుకు ధైర్యం ప్రభువా? దేన్ని బట్టి ధైర్యం? నువ్వు ఉన్నావు కాబట్టి ధైర్యమా? Of course. రెండోదిగా దేవుని యొక్క దేవుని యొక్క జయాన్ని బట్టి లోకాన్ని జయించినందుకు ధైర్యం తెచ్చుకోవాలి. మూడోదిగా ధైర్యం తెచ్చుకో పౌలా అంటున్నాడు. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలి అంటే నెక్స్ట్ లైన్లో ఉంటుంది, యెరూషలేములో నన్ను గూర్చి నీవేలాగు సాక్షి సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పాను. అంటే దాని అర్థం ఏంటంటే నీవు యెరూషలేములో సాక్ష్యం ఇచ్చావు, ఇప్పుడు నేను రోమాలో కూడా నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. నా ప్లానింగ్ ఏంటి తెలుసా? నా యొక్క అజెండా ఏంటి తెలుసా? నీ పట్ల, నీ విషయం పట్ల నాకున్నటువంటి తలంపు ఏంటి తెలుసా? యెరూషలేములోనే కాదు రోమాలో కూడా నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. ఎప్పుడైతే ఒక సమస్య మన దగ్గరకు వస్తుందో వెంటనే మనకు వస్తుంది, అయిపోయింది కదా, కష్టమేమో, ఇంకెట్లా మన ప్లాన్స్ అన్నీ వ్యర్థమైపోతాయేమో కదా, ఈ కష్టం వచ్చేసింది, ఈ ఈ యొక్క సమస్య వచ్చింది, ఇంకా మనం అనుకున్నదంతా ఎత్తిపోతుందేమో. ఒక సమస్య మనం అనుకోని పరిస్థితి మన దగ్గరకు వచ్చినప్పుడు మన ప్లాన్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీతో ఉన్నాను కాబట్టి పౌలా, యెరూషలేములో ఏ రకంగా సాక్ష్యం ఇచ్చావో రోమాలో కూడా నువ్వు సాక్ష్యం ఇవ్వబోతున్నావు, రోమాలో కూడా నువ్వు సాక్ష్యం ఇవ్వబోతున్నావు. అంటే నీ కొరకు నాకున్న తలంపులు ఏది కూడా వ్యర్థం కాదు. అంటే దేవుని బిడలారా, మన జీవితంలో ఏంటి తెలుసా? మన ఫ్యూచర్ను మన కోసం దీవించే దేవుడు ఉన్నాడు, అది మనం తెలుసుకోవాలి. మన కోసం మన ఫ్యూచర్ను దీవిస్తాడు, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు. అందరూ ప్లాన్ చేసి సౌలును పౌలుగా మారినటువంటి వ్యక్తిని బంధించారు. బంధించి న్యాయస్థానం ఎదురుకు తీసుకొని వచ్చి ఇక రేపేం చేస్తారో, ఈ వ్యక్తిని చంపుతారో లేకపోతే ఏ శిక్ష వేస్తారో, ఏ కారాగారంలో వేస్తారో అనేటువంటి తలంపులు అందరిలో ఉండగా, పౌలులో ఉండగా దేవుడు అంటాడు, పౌలా నేను ఎవరిని తెలుసా?
నేను నీ దగ్గరకు వస్తే నీకు నేను అనుకున్నటువంటి ప్లాన్స్ అన్నీ నెరవేరుతాయి. దేవుడు ఎవరు తెలుసా? దేన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి తెలుసా? సాతాన్ అంటాడు, ఇంకేముంది అయిపోయింది, ఇంకేముంది ఇవి జరగదు, ఇంకేముంది ఇది కలగదు, ఇంకేముంది ఇది రాదు. ఆ పరిస్థితుల మధ్య నీ జీవితంలో నేను సక్సెస్ఫుల్గా నీ ప్లాన్స్లో నడిపించే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ధైర్యం తెచ్చుకోవాల్సింది ఏంటి తెలుసా? దేవా నువ్వు ఉన్నావు, నా జీవితంలో నీ తలంపులు నెరవేరుతాయి, సాతాను తలంపులు నెరవేరవు. నా ఆరోగ్య విషయంలో నీ వాగ్దానమే నెరవేరుతుంది, సాతాను యొక్క మాటలు నెరవేరవు. ఎవరి జీవితాలు అనుకుంటారో అదే వారి జీవితాల్లో నెరవేరుతుందండి. ఎవరు నీ దేవుడు తెలుసా? సాతాను ప్లాన్స్ ఏవైనా ఉండవచ్చు, దాన్ని తిప్పి కొట్టగలిగిన దేవుడు. పౌలా, నీ పని అయిపోయిందని అందరూ అనుకుంటున్నారు, చెరసాల వేయబడతావు, చంపబడతావు అనేటువంటిది ఉంది. అందుకే దేవుడు నిలిచి అంటున్నాడు, ధైర్యం తెచ్చుకో. దేనికి? నీ యొక్క కార్యమును నేను సఫలం చేస్తా. నీకు నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ప్లాన్ కూడా వ్యర్థమవుతుంది, కానీ నేను అనుకున్నటువంటి ప్లాన్ వ్యర్థం కాదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఏ ప్లాన్స్ నీకు వ్యతిరేకంగా ఉన్నా భయపడాల్సిన పని లేదు. ఎందుకు తెలుసా? నీ కొరకు కార్యాన్ని సఫలం చేయడానికి ఆయన ఉన్నాడు. ఇది మనం తెలుసుకోకుండా రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇంతేనేమో ఇంతేనేమో అనుకొని నిన్ను నిన్ను చూసుకొని నీ సమస్య కృంగిపోతావు చూసారా? మీ జీవితంలో దేవుడు కార్యం జరిగించడు. లేదు, నా దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని సఫలం చేస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని సఫలం చేస్తాడు. దేవుని బిడలారా, డిసెంబర్ ఇరవై నాలుగు, it is a most expensive year in the ministry. విపరీతమైన ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంలో ఆయా అక్కర్లతో వచ్చినటువంటి వారి వారికి దేవుడు ప్రేరేపిస్తున్న వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే దేవా ఇస్తే ఇంత ఖర్చు ఉంది ప్రభా, ఇంత ఖర్చు ఉంది ప్రభా. దేవుని బిడ్డలారా, విశ్వాసంతో అడుగులేసాం. నిన్నటి దినాన నేను, మొన్నటి దినాన నేను రెజినా కూర్చొని అసలు ఎంతైంది డిసెంబర్ నెలలో అని లెక్క వేస్తే అండి ఆశ్చర్యపోయాను నేను. ఎందుకు తెలుసా? మన ప్రతి అవసరతను తీర్చి ఇంకా మిగులును మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న, వీళ్ళు ఇంత ఖర్చు చేస్తూ ఏ రకంగా ముందుకెళ్తున్నారు? ఒక్కటే ఒకటి, I don't bother about the problems, I look at the Lord. దేవా నువ్వు సహాయం చేయి ప్రభా, నువ్వు సక్సెస్ఫుల్గా నడిపించగలవు, you are the most successful God, నువ్వు నా పక్షాన ఉంటే నాకు విరోధి ఎవడు ప్రభా? ధైర్యాన్ని తెచ్చుకుందాం, దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని తెచ్చుకుందాం. ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా నాకు సహాయం చేయి, ప్రభా నాకు సహాయం చేయి. దేవుణ్ణి బట్టి, దేవుని వాగ్దానాన్ని బట్టి ఎవరైతే ధైర్యం తెచ్చుకుంటారో వాళ్ళ జీవితంలో దేవుడు ఏ రకంగా ఉంచుతాడో తెలుసా? చూడండి ఒక్కసారి ఆ భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన పదమూడవ వచనం, ఇరవై ఏడవ కీర్తన పదమూడవ వచనం.
సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును, పొందుదునన్న నమ్మకము నాకు లేని యెడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిర్ నిబ్బరంగా ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకుని, దేని కని ఎందుకు కనిపెట్టుకోవాలి దేవుని కోసం? ఎందుకంటే సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేకుండా పోయే పరిస్థితి. అంటే భూలోకంలో ఇక బ్రతుకుతాను, ఇక ముందుకు సాగుతాను అనేటువంటి నమ్మకం లేదు నాకు. అలాంటి పరిస్థితిలో యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొను. సాతాను ఏమంటాడు తెలుసా? ఎలా? నా దేవుడున్నాడు, నా దేవుడున్నాడు, నా దేవుడున్నాడు. ప్రతి సందర్భంలో దేవుని దేవుని మాటను ముందు పెట్టే వ్యక్తి జీవితంలో రెండు వేల ఇరవై ఐదు కాదు, దేవుని రాకడ పర్యంతం మనం మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఉంటామండి. అంతే. సజీవుల దేశంలో నేను బ్రతుకుతున్న నమ్మకం నాకు లేదు, కానీ యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నా. నేను యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నా. దావీదు యొక్క అనుభవం, పౌలు యొక్క అనుభవం, ఆసా యొక్క అనుభవం, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నారు. మోషే ఆ తర్వాత యెహోషువ యొక్క అనుభవం, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నారు. ఈరోజు నీ యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి కృంగిపోదు, నీకు మోసం చేసే వారిని బట్టి కృంగిపోదు, ఒకవేళ నువ్వు నష్టపరచబడుతున్నటువంటి పరిస్థితులను బట్టి కృంగిపోదు. ఒకటే ఒకటి, దేవా నేను నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకుంటా అని ఆసా ఏం చేశాడు తెలుసా? దుప్పటి కప్పుకొని పండుకోవాలా. ఆసా ఏం చేశాడో? మూడవదిగా దేవుడు ప్రతి ఆలోచనను సఫలము చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈ సంవత్సరం నీ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభా, నా కుటుంబంలో నెరవేర్చు, నా బిడ్డల విషయంలో, నా యొక్క ఆర్థిక విషయాల్లో నిన్ను బట్టి నేను ధైర్యం తెచ్చుకుంటాను ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు మహిమ, యేసయ్యా మీకు ఘనత, యేసయ్యా మీకు ప్రభావములు. ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటే వారి మధ్య ఉండే దేవుడు ఇంతమందిగా మేము ఉండగా దేవా మా మధ్య మీరు ఉంటుండగా నీకు వందనాలు. యేసు నామమున ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, మమ్మల్ని అధైర్యపరిచే సాతాను, సాతాను తలంపులు, సాతాను వ్యక్తుల మధ్య ఈరోజు మీరు మాకు ఇచ్చినటువంటి మాట తండ్రి, నిన్ను బట్టి మేము ధైర్యం తెచ్చుకోవాలి ప్రభా. మమ్మల్ని బట్టి కాదు నాయన, మా బ్యాక్గ్రౌండ్, మా యొక్క సక్సెస్ రేట్ను బట్టి కాదు నాయన, మిమ్మల్ని బట్టి మేము ధైర్యం తెచ్చుకోవాలని మీరు సెలవిచ్చారు ప్రభా. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను తండ్రి, మా కార్యములను సఫలము చేసే దేవా, మా వ్యక్తిగత కుటుంబ కార్యాలను సఫలం చేసే దేవా, ఉద్యోగ వ్యాపారాల్లో చదువుల్లో సఫలతను దయచేసే దేవా, నీ వైపు చూస్తుండగా ధైర్యం తెచ్చుకుంటున్నాం ప్రభా. ఆకాశం భూమైనా గతించిపోతుంది, కానీ నీ వాక్యంలోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, తప్పిపోదు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. దేవా, నువ్వు మాట నెరవేర్చే దేవుడు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నా. ఎవరి జీవితంలో ఏ భయము ఉన్నా, ఏ దిగులు ఉన్నా దానికి హండ్రెడ్ పర్సెంట్ జవాబు నా దేవుని దగ్గర నుంచి వచ్చునుగాక.
యేసు నామమున జరగవలసిన ప్రతి కార్యము జరుగునుగాక, జరగవలసిన ప్రతి కార్యము జరుగునుగాక. దేవుని బట్టి, దేవుని మాటను బట్టి, దేవుని శక్తిని బట్టి, దేవుని నమ్మకత్వాన్ని బట్టి మేము ధైర్యాన్ని తెచ్చుకుందుముగాక, ధైర్యాన్ని తెచ్చుకుందుముగాక. నా దేవా, మీరే కార్యాలు జరిగించండి నాయన. దేవా, మీ శక్తి కలిగిన కార్యాలు తండ్రి ఈ రోజు నుంచే ఇక జరుగునుగాక. మీ మాటలు నెరవేర్చబడునుగాక. మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చబడునుగాక. మీరే గొప్ప కార్యములను జరిగించండి నాయన. శక్తి ద్వారా కాదు, బలము ద్వారా కాదు, మీ ఆత్మ ద్వారా జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. గట్టిగా అందరం చెప్దాం ఆమేన్. ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో ఇంతవరకు రెండు ఆరాధనలు ప్రభు తన నామహిమార్థమై జరిగిస్తూ వచ్చారు. డిసెంబర్ ఒకటి నుంచి మూడవ ఆరాధన ప్రారంభించబోతున్నాం. అది ఉదయకాలం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉండబోతుంది. మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ప్రతి ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి సందేశం, ప్రతి ఆరాధనలో వచ్చిన ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆత్మ ద్వారా తాకబడి దీవించబడి వర్ధిల్లున్నట్లుగా ప్రత్యేకమైన ప్రార్థనలు ఉండబోతున్నాయి. కాబట్టి రండి, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా ఈ యొక్క పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. మరి ముఖ్యంగా స్థానికంగా ఏ సంఘానికి వెళ్ళనటువంటి వారైతే తప్పకుండా రిడీమర్ చర్చ్కి వచ్చి దేవుణ్ణి మీరు ఆరాధించాలని కోరుతున్నాం.